జగదాత్రి సీరియల్ కౌశికి కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. వదిన ఏమీ కాలేదు, ధైర్యంగా ఉండండి వదిన అని దాత్రి ఎంత ఓదారుస్తున్నా కూడా కౌశికి బాగా ఏడుస్తూ ఉంటుంది. బాబు బాబు అని ఏడుస్తూ ఉంటుంది. నిషి వెంటనే బాబుని తీసుకొచ్చి కౌశికి చేతుల్లో పెడుతుంది. నిషి వైజయంతి కూడా కౌశికి అలా ఏడుస్తూ ఉంటే చాలా ఫీల్ అవుతూ ఉంటారు. వదిన మేమందరం ఉన్నాము, ఇక నీకేమీ కాదు అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటే కేదార్ కేదార్ ఎక్కడా అని కౌశికి అంటూ ఉంటుంది. అప్పుడే కేదార్ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, అక్క నేను ఇక్కడే ఉన్నానక్క, అసలు నిన్ను వదిలి వెళ్ళే ఉండకూడదక్క, ఈ క్షణం నుండి నిన్ను కనిపెట్టుకునే ఉంటానక్క, మేము ఎక్కడికి కూడా వెళ్ళము, ఇప్పుడు మేమంతా మీకు ఉన్నామక్క, నీపై చేయి చేసుకొని నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్న వాడి అంతు చూస్తానక్క, వాడికి కా దినదిన ఆయుష్ గండమే, నీపై చేయి చేసుకున్న వాడి రక్తం కళ్ళ చూస్తాను, వాణ్ణి నీ ముందు మోకరిల్లేలా చేసి నీకు క్షమాపణలు చెప్పిస్తాను, వాడి రక్తంతో నీ కాళ్ళు కడిగిస్తానక్క, నేను వాణ్ణి అస్సలు వదిలిపెట్టనక్క, ఈ క్షణం నుండి వాణ్ణి వెతుకుతూనే ఉంటాను, వాణ్ణి పట్టుకొని నీకు క్షమాపణలు చెప్పిస్తానక్క, వాడు ఇంకోసారి ఇలాంటి పని చేయాలంటే కూడా భయపడేలా చేస్తాను అని కేదార్ చెప్పి వెళ్తూ ఉంటాడు. ఆగు కేదార్ అని కౌశికి అంటుంది. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, నన్ను ఇంత క్షోభకి గురి చేసిన వాడు వాడు పాపాన వాడే పోతాడు, కానీ వాడు నాకు చావు భయం చూపించాడు, ఇంకా నేను అది మర్చిపోలేకపోతున్నాను అని కౌశికి ఏడుస్తూ ఉంటుంది. ఊరుకో అమ్మి, నీకు పిల్లలకి ఏమీ కాలేదు కదా అని వైజయంతి ధైర్యం చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు వదినని నేను చూసుకుంటాను, మీరిద్దరూ వెళ్ళి పడుకోండి అని చెప్పడంతో అలాగే నమ్మి అని వైజయంతి నిషి వెళ్తూ ఉంటారు. వదిన రెస్ట్ తీసుకోండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. అయ్యో ఏ ఆడపిల్లకి కూడా ఇలాంటి కష్టం రాకూడదు అని వైజయంతి చాలా బాధపడుతూ ఉంటే అత్తయ్య గారు ఇప్పుడు కౌశికి వదిన సేఫ్గానే ఉంది, ఇప్పుడు మన సేఫ్టీ గురించి మనం ఆలోచించాలి అని నిషి అనడంతో అవును కదా, నేను ఆ విషయమే మర్చిపోయాను అని వైజయంతి అంటుంది. ఏంటత్తయ్య ఈ యువరాజ్ ఫోన్ కూడా తీయడం లేదు, అయినా కూడా ఆ రౌడీ వెధవతో ఈ డీల్ మాత్రమే మాట్లాడా, లేకుంటే ఇలా కూడా చేయమని మీ అబ్బాయి మాట్లాడా అని నిషి అంటుంది. చిచి, అబ్బోడికి కౌశికి అంటే చాలా ఇష్టం, వీడే ఏదో ఎదవ సచ్చినోడు, ఈ రౌడీ వెధవ ఇలా చేసుంటాడు, అలా మాట్లాడకమ్మి అని వైజయంతి అంటుంది. అమ్మో, తెల్లవారిన తర్వాత ఆయన కూడా ఈ విషయం తెలిసి మనమే ఇదంతా చేయిస్తామని తెలిస్తే ఏటికొకరిని మనల్ని ఆ కేదార్గాడు నరుక్కుంటూ వెళ్తాడు. అయ్య బాబోయ్, ఇదంతా తలుచుకుంటుంటేనే భయంతో వణుకు వచ్చేస్తుంది. దీని బదులు వాళ్ళ చేతిలో చచ్చే బదులు హార్ట్అటాక్ వచ్చి చస్తే బాగుంటుంది అని వైజయంతి వెంకన్నస్వామి నువ్వే కాపాడాలి అని వేడుకుంటూ ఉంటుంది. అవునత్తయ్య, మన ఫ్యూచర్ మనకు కనిపిస్తోంది, నాకు కూడా చాలా భయమేస్తుంది, మనకు ఇదే చివరి రోజు అని నిషి అంటుంది. ముందే నాకు చాలా భయమేస్తుంటే నువ్వు ఇంకా భయంతో వణికించేస్తున్నావు ఏంటమ్మి అని వైజయంతి వణికిపోతూ ఉంటుంది. కేదార్ కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం వెతుకుతూ ఏదో ఒక స్లిప్ని చేతిలో పట్టుకుని, రే నువ్వు నాకు దొరికిపోయావురా దొరికిపోయావు అని అనుకుంటూ ఉంటాడు. ఇక దాత్రి బాబుని ఒళ్ళో పడుకోబెట్టుకుని కీర్తి కౌశికి దాత్రి ఒళ్ళో తలపెట్టుకొని ఉంటే జోకుడుతూ ఉంటుంది. ఇంకోవైపు రౌడీ వెధవని తలుచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఇంకో చేత్తో రివాల్వర్ని పట్టుకొని ఉంటుంది.
తెల్లవారగానే సుధాకర్తో సహా అందరూ మళ్ళీ కౌశికి దగ్గర ఉంటారు. చూడమ్మా, ఇదంతా ఎవరో కావాలనే నీ పైకి పంపించి ఉంటారు. వాడెవడో నేను పట్టుకొని నా చేతులతో నేనే వాడి ప్రాణాలు తీస్తాను, బాధపడకమ్మా, భయపడకు అని సుధాకర్ ధైర్యం చెప్తూ ఉంటాడు. అయినా ఎప్పుడూ లేంది రాత్రి నాకెందుకు అంతగా నిద్ర పట్టిందో అర్థం కావటం లేదు అని సుధాకర్ అంటూ ఉంటాడు. అప్పుడే దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వైజయంతి అదే పనిగా ఒక టాబ్లెట్ ఎక్స్ట్రా ఇవ్వడం మొత్తం సంఘటన దాత్రి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అత్తయ్య, ఇప్పుడు మీరు కనుక ఈ టాపిక్ని డైవర్ట్ చేయలేదనుకో మీరే ఇదంతా చేశారని తెలిసిపోతుంది అని నిషి అంటుంది. ఏందమ్మి, నువ్వు యువరాజు కూడా ఇందులో భాగమే కదా, నన్ను మాత్రమే ఇరికిస్తావేంటి అని నాకు ముందే చాలా భయమేస్తుంది, దానికి తోడు నువ్వు ఇంకా భయపెడుతున్నావు అని వైజయంతి అంటుంది. అది కాదత్తయ్య, రాత్రి ఒక ట్యాబ్లెట్ ఎక్స్ట్రా ఇచ్చి మామయ్య గారిని పడుకోబెట్టింది మీరే కదా, అంతేకాకుండా ఆస్తి గురించి మాట్లాడింది కూడా మీరే, కాబట్టి ఖచ్చితంగా మీరే దొరికిపోతారు, నేను యువరాజు మాత్రం తప్పించుకుంటాము అని నిషి అంటుంది. ఊరిని వాణ్ణి కన్న పాపానికి నిన్ను తెచ్చుకున్న పాపానికి రాక్షసి నువ్వు ఎలా మాట్లాడుతున్నావే, సరే తప్పుతుందా అని వైజయంతి అంటూ, అబ్బో నువ్వు చాలా అలసిపోయి ఉన్నావు, అందుకే ఎక్కువగా నిద్రపోయి ఉంటావు, అంత మాత్రానికే ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అని వైజయంతి అంటుంది. అమ్మ కౌశికి, జరిగింది ఒక పీడకల అనుకొని మర్చిపో అమ్మా, లేకుంటే ఇలా బాధపడుతూనే ఉంటావు, వాడినైతే నేను అస్సలు వదిలిపెట్టనులే అని సుధాకర్ ధైర్యం చెప్తూ ఉంటాడు. అవును వదిన, జీవితంలో మన ప్రమేయం లేకున్నా ఎన్నో జరుగుతూ ఉంటాయి, అవి కొన్ని మంచివైతే కొన్ని పీడకలలాంటివి, దీన్ని పీడకల అనుకొని మర్చి మంచి వాటిని తలుచుకుంటూ మనం ముందుకు సాగిపోవాలి. మీరు బాధపడుతూ ఉంటే మిమ్మల్ని చూస్తూ కీర్తి కూడా బాధపడుతూనే ఉంటుంది అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. నేను ఎంతో పోరాడాను, చివరి క్షణంలో కేదార్ రావడం కనుక ఆలస్యమై ఉంటే నా జీవితం ఏమైపోయి ఉండేది, ఆ ఒక్క క్షణం లేట్ అయిపోయి ఉంటే నేను సర్వనాశనం అయిపోయి ఉండేదాన్ని బాబాయ్, కానీ కేదార్ సరిగ్గా సమయానికి వచ్చాడు, నా తమ్ముడు కేదార్ వచ్చాడు బాబాయ్, నన్ను కాపాడాడు అని కౌశికి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ అక్కడికి వచ్చి కౌశికి నా తమ్ముడు అని మాట్లాడుతూ ఉంటే విని చాలా సంతోషపడుతూ ఉంటాడు. నా తమ్ముడు కేదార్ నా కోసమే పుట్టాడు బాబాయ్, నా తమ్ముడు నా కోసమే ఇక్కడికి వచ్చాడు, నాకు ఏదైనా కష్టం వస్తే నాకంటే ముందుగా నా తమ్మునికి తెలిసిపోతుంది, అందుకే దేవుడు కూడా నా తమ్ముడిని ఇక్కడికి పంపించాడు అని కేదార్ కనుక రావడం లేట్ అయి ఉంటే నేను నీ కూతురు నీకు దక్కి ఉండేది కాదు బాబాయ్, దక్కి ఉండేది కాదు అని కౌశికి చాలా గొప్పగా చెప్తూ ఉంటే కేదార్ మరింత సంతోషపడుతూ ఉంటాడు. యువరాజ్ కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఈ పాటికి ఇంట్లో అగ్రిమెంట్ పేపర్స్ పోయాయని చూసుకొని అందరూ బాధపడుతూ ఉంటారు. వెళ్ళి రెండు మాటలు మాట్లాడి వాళ్ళని ఓదార్చాలి, ఇంతటితో ఈ ప్రాబ్లం సాల్వ్ అని అనుకుంటూ చాలా సంతోషంగా వస్తూ ఉంటాడు.
యువరాజ్ లోపలికి వస్తూ వస్తూ ఏంటి ఈ రౌడీగాడి కారు ఇక్కడే ఉందేంటి అని అనుకుంటూ అమ్మా అంటూ లోపలికి వస్తూ ఉంటాడు. ఏమైపోయావురా బోడా, రాత్రంతా నువ్వు రానేలేదేంటి? అయినా కూడా కొంచెం లేట్ అని చెప్పి ఇప్పుడా రావడం? ఎన్నిసార్లు ఫోన్ చేశాము, నువ్వు తీయనే లేదు తెలుసా అని వైజయంతి పైకి కేకలు పెడుతూ, చూడబ్బోడా ఏమీ తెలియనట్లే ఉండు, తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను అని మెల్లగా చెప్తూ ఉంటుంది. ఏమైంది అక్క, ఎందుకు అలా ఉన్నావు, నిషి ఏం జరిగింది అని యువరాజ్ అడగడంతో రాత్రి జరిగిన విషయం మొత్తం కూడా నిషి వివరిస్తూ ఉంటుంది. ఇది యువరాజ్ జరిగింది అని నిషి చెప్పడంతో యువరాజ్ కోపంతో రగిలిపోతూ మౌనంగా వెళ్ళిపోతాడు. అదేంటి ఇంత జరిగిందని చెప్పినా కూడా యువరాజ్ ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా వెళ్ళిపోయాడేంటి, అసలు రియాక్టే కాలేదేంటి అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. తర్వాత యువరాజ్ కోపంతో రగిలిపోతూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. చెత్త వెధవ, నేనేం చెప్పాను వాడేం చేశాడు, అక్కపైనే చేయి చేసుకుంటాడా, అక్కని బలాత్కారం చేయబోతాడా అని వాడి సంగతి ఈ రోజున చేతులు అయిపోయినట్లే అని వాడున్న దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. వదిన మీరు తినండి వదిన అని దాత్రి చెప్తూ ఉంటే నాకేం వద్దు అని కౌశికి అంటూ ఉంటుంది. వదిన మీరు తినకపోతే కీర్తి కూడా తిననని చెప్తోంది, మళ్ళీ మీరు బాబుకి పాలు కూడా ఇవ్వాలి కదా, తినండి వదిన అని దాత్రి బ్రతిమిలాడుతూ ఉంటుంది. అమ్మ జగదాత్రి, కౌశికి అలాగే మాట్లాడుతుంది, నువ్వు వచ్చి తినిపించమ్మా అని సుధాకర్ చెప్తూ ఉంటాడు. వదిన నా మాట విని తినండి వదిన అని దాత్రి తినిపిస్తూ ఉంటుంది. ఇక కౌశికి కాదనలేక అలా ఏడుస్తూనే తింటూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు కొంచెంలో తప్పిపోయాము అని నిషి వైజయంతి అనుకుంటూ ఉంటారు. ఇక కేదార్ రాత్రి దొరికిన దాని ప్రకారం వాడున్న లొకేషన్ని ట్రేస్ చేయమని టీంకి చెప్తూ ఉంటాడు. అలా వాడున్న లొకేషన్ తెలియడంతో వెంటనే దాత్రికి ఫోన్ చేసి, దాత్రి మనం బయలుదేరే సమయం వచ్చేసింది, వాడు ఎక్కడ ఉన్నాడో తెలిసిపోయింది, పద దాత్రి వెళ్దాం అని కేదార్ అనడంతో వాడిని ఈరోజు అస్సలు వదలకూడదు కేదార్ అని దాత్రి కేదార్ ఇద్దరు కూడా వాడున్న లొకేషన్ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటారు. యువరాజ్ కూడా అక్కడికే వస్తూ ఉంటాడు.